హే హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. So welcome to my channel. అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు. సో ఈ రోజు అయితే ఫోర్త్ డే కాత్యాయని దేవి అమ్మవారు రూపంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తారనమాట. సో ఈ రోజు మార్నింగ్ పూజ అయితే చాలా బాగా అయింది. సో ప్రసాదం అయితే పాలు అండ్ ఫ్రూట్స్ అయితే పెట్టాను. అండ్ ఈవినింగ్ అమ్మవారికి కావాల్సిన ప్రసాదం అన్ని కూడా నేను ఒక 5 ఆ టైంకి అయితే చేస్తానన్నమాట. సో చాలా బాగా అయింది పూజ ఈరోజు. అసలు I'm so blessed, ఎంత బాగా అనిపించిందో. సో ఇంకా రాబోయే ఇంకా నవరాత్రులు ఉన్నాయి కదా, ఇంకా సరస్వతీదేవి ఇంకా అవతారాల్లో అయితే ఇంకా బాగా చేయాలనుకుంటున్నాను. అసలు చాలా బాగా అయింది పూజ అంతా కూడా. సో ఈవినింగ్ పూజ అండ్ ఇవాళ డ్రెస్ కోడ్ కూడా yellow colour. So yellow colour పట్టు సారీ ఉంది, సో అదైతే కట్టుకుంటాను. అండ్ మన షార్ట్ వీడియోస్లో కూడా ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ చేస్తాను నేను. మీరందరూ కూడా తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో కాత్యాయని దేవి అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అనమాట. అసలు యాక్చువల్గా పెళ్లి కాని అమ్మాయిలందరూ కూడా పెళ్లి సంబంధాలు ఇంట్లో చూస్తున్నారనుకోండి, మీరు కంపల్సరీ కాత్యాయని దేవి పూజ అయితే చేయండి. మీకు చాలా అందమైన అండ్ మంచి భర్త అయితే కంపల్సరీ మీకు వస్తారనమాట. ఎందుకంటే I believe, నేను నా పెళ్ళి ముందు ఆ ఇంట్లో మ్యాచెస్ చూసేటప్పుడు నేను చేశాను. అది పంతులు గారిని పిలిచి ప్రతి మంగళవారం అయితే పూజ చేస్తారు. ఈవినింగ్ టైంలో అమ్మవారికి అప్పాలు అండ్ చెరుకు ముక్కలు అయితే అమ్మవారికి ప్రసాదంగా పెడతారు. కాత్యాయని దేవికి మనం పూజ చేసేటప్పుడు కూడా పార్వతీదేవి స్వరూపమే కాత్యాయని దేవి. సో అందుకని చెప్పేసి శివుడికి శ్రీచక్రం పెట్టి పూజ చేస్తారనమాట. చాలా బాగుంటది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండాలి. ఇవన్నీ కాత్యాయని దేవి వ్రతం ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మీరు పంతులు గారిని ఒకరు మీరు చేయాలనుకుంటే పంతులు గారిని పెళ్ళండి, ప్రతి వారం వచ్చి వాళ్ళే చేస్తారు, ఎలా చేయాలి ఏంటి అన్నీ కూడా. సో తప్పకుండా మీరు కూడా పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైనా చేయాలనుకుంటే కాత్యాయని దేవి పూజ అయితే చేయండి. మీ మంచి కోసమే నేను చెప్తున్నాను. నేను కూడా పెళ్లి ముందు చేశాను, అందుకే మా బావ చాలా మంచోడు అండ్ చాలా అందంగా కూడా ఉంటారు. అండ్ మీ అందరూ వీడియోస్ చూసే ఉంటారు. సో మీరు కూడా చేయాలి. మా చెల్లి కూడా చేసింది తను రీసెంట్గా ఒక వన్ ఇయర్ అలా మ్యారేజ్ అయ్యింది అనమాట. సో తను కూడా చేసింది. సో వాళ్ళ హస్బెండ్ కూడా చాలా మంచి వాళ్ళు, బాగుంటారు, వాళ్ళ పేరు కూడా. సో మీరు ఎవరైనా చేయాలనుకుంటే చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈవినింగ్ వీడియోతోని నేను మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అండ్ ఈరోజు మార్నింగ్ పూజ అయిందో కూడా నేను పెడతాను, చూడండి.
దసరా దేవి నవరాత్రుల్లోని అమ్మవారు నాలుగవ రోజు కాత్యాయని దేవి రూపంలో అయితే దర్శనమిస్తున్నారు భక్తులందరికీ కూడా. సో ప్రతి సంవత్సరం కూడా 9 అవతారాలే, బట్ ఈ సంవత్సరం మన అదృష్టం అనుకోవాలి, అమ్మవారు కాత్యాయని దేవి రూపంలో కూడా అమ్మవారు 10 అవతార రూపంలో అయితే మనకి దర్శనం ఇవ్వబోతున్నారు, ఇచ్చారు కూడా. సో ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేసుకున్నారు. కాత్యాయని దేవి అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. పెళ్లి కాని వాళ్ళు చేస్తే చాలా చాలా మంచిది. సో అమ్మాయిలు మంచి భర్త రావాలి అని పూజ చేస్తే కంపల్సరీ కూడా చాలా మంచి భర్త అయితే వస్తారు. వైఫ్కి చాలా సపోర్టివ్గా ఇదిగా ఉండే హస్బెండ్ అయితే వస్తారు. సో ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్ అండ్ మా సిస్టర్ కూడా చేసింది. సో చాలా చాలా మంచి ఫ్యూచర్ కూడా బాగుంటుందంట. సో అందుకనే అది కూడా కాత్యాయని దేవి పూజ అంటే ఆషామాషి కాదండి, చాలా భక్తిగా శ్రద్ధగా నిష్టగా చేయాలి. సో అది ఎవరైనా ఒక బ్రాహ్మణులు ఇంటికి పిలిచి ఎలా చేయాలి ఏంటి అని అడిగితే పంతులు గారు కంప్లీట్గా చెప్తారు. ఆయన చెప్పినట్టు మీరు ఫాలో అయిపోండి. సో కంపల్సరీ ఎవరైతే పేరెంట్స్ పెద్దవాళ్ళు ఎవరైనా నా వీడియోస్ కంపల్సరీ మీరు చూస్తే ఇంట్లోని కాత్యాయని దేవి పూజ అయితే ఆడపిల్లలకి చేయించండి, చాలా మంచిది. సో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ఈ ఇయర్లో మా అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ పూజ అయితే చేయించండి. మీరు బెస్ట్ రిజల్ట్ని అయితే చూస్తారు, అది నేనైతే షూర్గా చెప్తాను. దుర్గాదేవి అంటే అమ్మవారు ఎంత పవర్ఫుల్, అందరికీ ఎంత నమ్మకమో, కాత్యాయని దేవి ఆవిడిలో ఉన్న ఇంకొక రూపమే కాత్యాయని దేవి. సో అందుకే చాలా బాగా అయింది మార్నింగ్ పూజ అయితే. ఈవినింగ్ ఎలా ఉందో చూడండి.
హాయ్, సో ఈవినింగ్ అయితే నేను పూజకి మంచిగా రెడీ అయిపోయాను. సో ఈరోజు కాత్యాయని దేవి అవతారం కాబట్టి సో నేను ఎల్లో కలర్ అనమాట. సో ఎల్లో కలర్ శారీ అయితే కట్టుకున్నాను, చాలా చాలా బాగుంది. అండ్ ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి, ప్రసాదాలు అయితే రెడీ అవుతున్నాయి. ఈరోజు అమ్మవారికి రైస్తో అంటే రైస్తో చేసిన ఏ ప్రసాదమైనా పెట్టచ్చు మనం. అందుకే బెల్లం వేసి పరవన్నం అండ్ ఇంకా చెరుకు ముక్కలు ఇంకా అప్పాలు పెడతారు. అప్పాలు చెరుకు ముక్కలు అంటే చాలా ఇష్టం అనమాట అమ్మవారికి ప్రసాదం. సో అప్పాలు చేయడం మా మమ్మీకి బాగా వచ్చు, సో నాకైతే రాదనమాట. అందుకే చెరుకు ముక్కలు తీసుకున్నాను. యాక్చువల్గా చెరుకు ముక్కలు ఈ సీజన్లో దొరకవేమో అనుకున్నాను, బట్ ఇన్స్టామార్ట్లో చూస్తే బై లక్ మా బావ చెరుకు ముక్కలు కావాలి నాకు అంటే ఉండు నేను బ్లింకిట్లో కానీ ఇన్స్టామార్ట్లో కానీ ఉన్నాయేమో చూస్తానంటే, సో ఇన్స్టామార్ట్లో అయితే ఉన్నాయి. సో ఆర్డర్ పెట్టాను అమ్మవారికి ప్రసాదం. అండ్ ఇంకొకటి అంబలి పెడతానని చెప్పాను కదా, అంబలి అండ్ ఇంకా ఇవాళ అమ్మవారికి పరవన్నం అయిందనమాట. సో నాకు పరవన్నం చేయడం రాదు, మా మంగ తయారు చేస్తుంది. మంగ హాయ్ చెప్పు. హాయ్ అట. సో అంబలి అండ్ పరవన్నం తయారు చేస్తుంది. ఇదిగోండి అమ్మవారికి రోజు అంబలి అయితే పెడతాము నైట్. అంబలి పెట్టేసి ప్రసాదం అయిపోతే సరే ఇదే తాగుతాను అనమాట. మా మంగ కొంచెం నేను కొంచెం. అండ్ అమ్మవారికి పరవన్నం అయితే రెడీ అవుతుంది. చూసారా, బెల్లం పరవన్నం ఇంకా చెరుకు ముక్కలు. సో ఈ 9-10 డేస్ కూడా నేనైతే రైస్ అనేది తిన్ను, ఓన్లీ ఫ్రూట్స్, టిఫిన్స్, పాలు అవే తీసుకుంటాను అనమాట. కాళ్ళకి చెప్పులు వేసుకోను. అండ్ రోజు ఉదయం సాయంత్రం తలకు స్నానం చేస్తాము. నాతో పాటు మా మంగ కూడా చేస్తుంది.
పాపం తనకి కాలు బాగాలేదు, అందుకే చెప్పులు వేసుకుంటా. కానీ రోజు ఉదయం సాయంత్రం మాత్రం తలస్నానం చేస్తుంది, పూజ కూడా చేస్తుంది అనమాట. సో ఈ ప్రసాదాలు రెడీ అయిపోయిన తర్వాత మనం పూజ అయితే స్టార్ట్ చేద్దాం.
సో ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రసాదం చేసిన తర్వాత ఈవినింగ్ పూజలో అయితే కూర్చుంటాను నేను. సో మా బావ మా మంగ కూడా కూర్చుంటారు. వాళ్ళే వీడియోస్ తీయడం అండ్ ఇంకా నాకేం కావాలన్నా మధ్యలో అన్నీ అందించడం అన్నీ వాళ్ళే చేస్తారు. ఒక్కసారి నేను ఇంకా కుంకుమ పూజ స్టార్ట్ చేశానంటే నేను ఇంకెవరితో మాట్లాడను అనమాట. ఇంక కంప్లీట్గా పిలిచిన పలుకుని అండ్ ఫోన్ ఏవి కూడా నేను లిఫ్ట్ చేయను. అయినా నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ తెలుసు నేను నవరాత్రులు చేస్తాను కాబట్టి ఆ టైంలో ఈవినింగ్ నేను పూజ చేసుకున్న టైమింగ్స్ కూడా వాళ్ళకి తెలుసు. సో ఆ టైంలో నాకు ఎవరు కాల్ కూడా చేయరు. అండ్ మమ్మీ అత్తమ్మ వాళ్ళు కూడా సో నేను ఎలా చేశాను ఏంటి అని ఈవినింగ్ 10 తర్వాత అయితే కాల్ చేసి నన్ను అడుగుతారు, అయిపోయిందా, తిన్నావా, ఏం చేస్తున్నావు, ఏంటి ఇవాళ ఎలా ఉంది అని అన్నీ కూడా అడుగుతారు కంప్లీట్గా. సో కాత్యాయని దేవి అవతారం అప్పుడైతే కంప్లీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మనమైతే ఉపవాసం ఉండాలి. ఆ రోజు కూడా నేను అలానే ఉన్నాను. సో అయిపోయిన తర్వాత ఈవినింగ్ నేను అమ్మవారికి చేస్తాం కదా అంబలి, అవన్నీ తిన్నాను అనమాట. అంబలి తాగాను అండ్ చెరుకు ముక్కలు తిన్నాను. అండ్ నేను ఆ కాత్యాయని దేవి అమ్మవారి కోసం ఎందుకు ఇంత ఖచ్చితంగా అని నేను చెప్తున్నానంటే, అమ్మవారు చాలా పవర్ఫుల్ అండ్ చాలా ఖచ్చితమైన అమ్మవారు. అండ్ ఇంకా అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా మనసు పెట్టి మనం కోరుకున్నామంటే అదైతే కంపల్సరీ అవుతుందండి. సో అందుకని నేను పేరెంట్స్కి, ప్రతి ఒక్క ఆడపిల్లల తల్లిదండ్రులకైతే నేను చెప్తున్నాను, మీ ఆడపిల్లలకి, ఇంట్లో ఆడపిల్లలకి పెళ్లి చేయాలి, సంబంధాలు చూడాలి, మంచి భర్త రావాలి అని అనుకునే వాళ్ళకి ఆ ఇయర్లో మీరైతే ఈ వ్రతం పంతులు గారిని పిలిపించి ఎలా చేయాలి ఏంటి అన్నీ కనుక్కొని మంగళవారం సాయంత్రం పూట అమ్మవారికి ఎర్రటి పువ్వులతో అయితే పూజ చేస్తారు. ఎలా చేయాలి ఏంటి అనేది పంతులు గారు అయితే కంపల్సరీ వివరించి చెప్తారండి. సో నేనైతే ఆ రోజు అమ్మవారికి ప్రసాదంగా అప్పాలు చేసి పెడతారు. ప్రతి వారం కూడా అప్పాలు చేసి పెడతారు. అప్పాలు చెరుకు ముక్కలు కంపల్సరీ ఉండాలి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం ఏంటంటే అప్పాలు చెరుకు ముక్కలు. సో అప్పాలు చెరుకు ముక్కలతో చేపి అమ్మవారికి ప్రసాదం అయితే పెడతారు. అప్పాలు చేయడం నాకు రాదు అండ్ మా మమ్మీ అయితే చాలా ఈజీగా చేసేసేది ఆ అప్పాలు చేయడము, అది నాకు రాక సో నేనైతే బెల్లంతో చేసిన పరవన్నం చేశాను. అండ్ ఇంకా చెరుకు ముక్కల సీజనే కాదండి అసలు ఇది. చెరుకు ముక్కలు నాకు దొరకవేమో అనుకున్నాను. మా బావ కూడా మార్కెట్ అంతా వెళ్ళి తిరిగి చూశారు, మంగను కూడా పంపించాను. బట్ ఆటోమేటిక్గా ఎందుకో తెలీదు ఎక్కడా దొరకలేదు. నేను డిసప్పాయింట్ అయిపోతే నేను ఆన్లైన్లో చూస్తానుండు అని చెప్పి చూశారు. ఆటోమేటిక్గా అసలు మిరాకిల్ అనిపించింది అంటే ఒకే ఒక్క బాక్స్ ఉంది. ఆ ఒక్క బాక్స్ చెరుకు ముక్కలు క్యూబ్స్లా కట్ చేసి ఇచ్చారనమాట.
ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయానంటే అంత హ్యాపీ ఫీల్ అయిపోయాను. చూసారా, నేను పూజ చేసుకునే టైంలోని మా బావ అగో చెప్పాను కదండి, రోజు బొగ్గులు రాజేయడం ఇవన్నీ తను చేస్తాడని. చూడండి ఎంత క్యూట్గా కూర్చొని చేస్తున్నారు. నేను ఇంకా కంప్లీట్గా అమ్మవారి ధ్యానంలోనే అమ్మవారి దుర్గాదేవి ఆయ నమః, ఓం మహా దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః నా నోట్లోంచి ఇంకా అలా కంటిన్యూగా కూర్చున్నంతసేపు నేను అమ్మనే ధ్యానంలోనే ఉంటాను. అమ్మని అలా ప్రార్థిస్తూనే ఉంటాను. నా నోట్లోంచి వచ్చే ప్రతి మాట కూడా అమ్మ కోసమే వస్తుందన్నమాట. సో నేను పూజలో కూర్చున్నప్పుడు పూజ అయిపోయిన తర్వాత కంప్లీట్గా నేను పిలిచినా పలికినా అప్పుడు మామూలుగా మాట్లాడుతూ ఉంటాను, నన్ను డిస్టర్బ్ కూడా చేయరు. సో నేను కంప్లీట్గా హారతి ఇచ్చేసి అమ్మవారికి ప్రసాదం నివేదన చేసి ఈ టైంలోపు బొగ్గులు రాజేయడమే ఒక దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ పడుతుంది. సో బాగా రాజుకుంటేనే మనకి మంచిగా వస్తుంది అనమాట ధూపం అమ్మవారికి వేసేటప్పుడు. సో లాస్ట్లో ఫైనల్గా నేనైతే పూజ అయితే కంప్లీట్ చేశాను ఈవినింగ్. సో కాత్యాయని దేవికి అష్టోత్తరనామం ఉంటుంది. సో వ్రతం చేసే వాళ్ళకి కథ కూడా ఉంటుందండి, అది మనకు కథ బుక్ వేరేగా ఉంటుంది. సో ఆ బుక్ మనం చదువుకోవాలి. సో నేను కాత్యాయని దేవి అష్టోత్తరనామాలు అండ్ దుర్గాదేవి అష్టోత్తరనామాలతోని అమ్మవారికి ఈవినింగ్ అయితే పూజ అయితే జరిగింది. సో ఇదైతే మా మంగ తీసిందనమాట. సో మా బావ చిన్న పని నుండి బయటకు వెళ్ళొచ్చాడు. అంటే నాకు కావాల్సిన సంబంధించినవే తీసుకురావడానికి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం తినకుండా ఉన్నాను కదా, సో టిఫిన్ తేడానికి వెళ్ళారు నా కోసం. సో వచ్చిన తర్వాత అమ్మవారికి అయితే చూసారా, నేను ఆ ధూపం వేస్తుంటే ఆటోమేటిక్గా అంత బాగా రాచుకుపోయి అలా పొగ వచ్చేస్తుంది అనమాట. పొగ కాదు, మంట, ఫ్లేమ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఈ ఫ్యాన్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయిందండి. అండ్ నాకు అంటే నాకు అది గాలి ఇది ఉక్కబెడుతుందని కాదు కానీ, సో అమ్మవారికి ధూపం వేయడానికి మాత్రం చాలా బాగా యూజ్ అయింది నాకు. సో అమ్మవారికి చూసారా ధూపం ప్రతి ఒక్కటి కూడా ప్రతి అమ్మవారి దగ్గరికి వెళ్ళే వరకు చేరిందనమాట. సో మా మంగ అయితే ఒక పక్క నుంచి చేస్తుంది, నాకు హెల్ప్ చేస్తుంది. సో కంప్లీట్గా చాలా హెల్ప్ చేసింది. సో ఈవినింగ్ పూజ అయినంత వరకు కూడా నాతోనే ఉండేది. ఈవినింగ్ పూజ అయ్యేసరికి 9:30 అలా అయిపోయేది, బట్ నాతోనే ఉండేది. వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళేదన్నమాట. ఈవినింగ్ ఆ ప్రసాదాలు అవన్నీ కూడా తను కూడా ఆటోమేటిక్గా ఒక్క పూట తినకుండా ఒక పూట తిని ఉపవాసం ఉండి చేసేది. సో దుర్గమ్మని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు కూడా, ప్రార్థించిన వాళ్ళు ఎవ్వరు కూడా అమ్మాయి చూసుకుంటుందని ప్రతి విషయం కూడా. అందుకని నేను ఈ 11 రోజులు కూడా అమ్మను ఒక్కదాన్ని కూడా వదిలి వెళ్ళలేదు ఎక్కడికి కూడా. ఇంట్లోని ప్రతి ఒక్కరు కూడా నేను ఒక బయటికి వెళ్తే మా బావ ఉండడం, మా బావ బయటకు వెళ్తే నేను ఉండడం, మా ఇద్దరం బయటకు వెళ్తే మంగ ఉండడం అలానే ఉండేది. బట్ నా దగ్గర మా ఇంట్లో అంటే 10 మంది అమ్మలు ముత్తైదువులు వచ్చి కూర్చున్న ఫీలింగ్ అయితే నాకు ఉన్నదండి. ప్రతి ఒక్కరు కూడా అలానే ఉన్నారు. మీ ఇంట్లోకి వస్తే చాలా గుడ్ వైబ్ ఉంది ఏంటో అసలు అని. మా అన్నయ్య కూడా అలానే, అమ్మో రాగానే ఏంటి నాకు ఒళ్ళు జలదరించినట్టుగా అయింది అన్నీ చూస్తే అనేసి అని అనిపించింది. అమ్మ అంతా నాతో చేపించుకోవాలని, ఈ ఇయర్ ఎంత బాగా చేపించుకోవాలని నాకైతే ఎంత శక్తిని ఎంత దీన్ని అవకాశాన్ని ఇచ్చినందుకు నేను రుణపడి ఉంటాను. ఈ జన్మంతా కూడా జన్మ జన్మలో రుణపడి ఉండాలి అని అనుకుంటున్నాను. అంత బాగా చేసుకున్నాను అనమాట. లాస్ట్ 5 ఇయర్స్ ఏదో ఒక ప్రాబ్లం వల్ల నేను
చిన్నమ్మా,
హాయ్ బావా.
చేసుకోలేకపోయాను.
అయిపోయిందా ఈరోజు పూజ?
ఈ రోజు పూజ అయితే చాలా బాగా అయింది. సో దేవి నవరాత్రుల అమ్మవార్లు నాలుగో రోజు కదా, కాత్యాయని దేవి రూపంలో అయితే అమ్మవారు మొత్తం అందరికీ కూడా లోకమాత దర్శనమిస్తారు. సో దుర్గాదేవి నాలుగో అవతారం కాత్యాయని దేవి ఈ తిథి వచ్చిందనమాట. సో కాత్యాయని దేవి అయితే చాలా పవర్ఫుల్ అమ్మవారు. పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైనా పెళ్లికి ముందు కాత్యాయని దేవి అమ్మవారిని మనం 7 వారాలు కానీ 11 వారాలు కానీ, పంతులు గారు అయితే ఇంకా వివరంగా చెప్తారు ఎలా చేయాలి ఏంటని. ఆ పూజ చేస్తే మంచి భర్త అయితే దొరుకుతారు, చాలా అందమైన భర్త, మంచి భర్త అయితే దొరుకుతారు. సో నేను కూడా నా పెళ్లి ముందు చేశాను. సో మా బావ చాలా మంచోడు, I'm so blessed. అమ్మవారికి మహిమ నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. సో మా చెల్లితో కూడా చేయించాము. సో మా చెల్లి కూడా చేయడం వల్ల తన హస్బెండ్ కూడా చాలా మంచోళ్ళు అనమాట. సో వాళ్ళ పేరు కూడా బాగుంటుంది. సో అమ్మవారికి ప్రసాదంగా ఈ రోజు ఏంటంటే బియ్యంతో చేసింది ప్రసాదం అయితే తయారు చేస్తారు. సో అందుకే ఇవాళ పరవన్నం ఇంకా అంబలి రోజు పెడతాం కదా, అంబలి అండ్ అమ్మవారికి చెరుకు ముక్కలు అప్పాలు అయితే పెడతారనమాట కాత్యాయని దేవి వ్రతానికి. సో అప్పాలు నాకు చేయడం రాదు, అందుకే చెరుకు ముక్కలు పెట్టాను. సో అప్పాలు అయితే మా మమ్మీ చేస్తుంది. సో చాలా చాలా బాగా అయింది ఈ రోజు పూజ అయితే. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో అమ్మవారికి ఇష్టమైన కలర్ ఎల్లో కలర్, సో అందుకని ఈ రోజు ఎల్లో కలర్ శారీ అయితే కట్టుకున్నాను. సో రేపు అమ్మవారి వ్లాగ్ అయితే పెడతాను మళ్ళీ. సో మన వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా మా అమ్మవారు చూసేయండి, మొత్తం అంతా కూడా ఎంత ముద్దుగా ఉన్నారో రోజు రోజుకి. అసలు నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట, అంత అందంగా ఉంటున్నారు. ఏంటో నాకు అర్థం కావట్లేదు. ప్రతి మంది కూడా వచ్చి మా ఇంట్లో కూర్చున్నట్టే నాకు ఫీలింగ్ ఉంది. అసలు చాలా బాగున్నారు, అసలు దిష్టి తీయాలి అసలు. సో ప్రతి వీడియోని, ప్రతి బ్లాగ్లోని జరిగే ప్రతి పూజ అదిని కూడా మీకైతే కంపల్సరీ మీ వరకు చేసిన నేను ట్రై చేస్తాను. Thank you for watching. Bye.
ఇంకా లాస్ట్లో అయితే నేను ఆ డే తీసుకున్న పిక్స్ అయితే నేనైతే పెట్టానన్నమాట. So everyday pics and A colour sari ఏంటని ప్రతి ఒక్కరు నన్ను అడుగుతున్నారు, వీడియోస్ పెట్టండి ఇంకా ఫొటోస్ పెట్టండి అని. సో అందుకే అన్నీ పెట్టాను కూడా, ఇందులో పెట్టాను అండ్ షార్ట్స్లో కూడా నేను యాడ్ చేశాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి తప్పకుండా. సో నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ వస్తాను.